Pushpa 2 Allu Arjun ఈ సినిమా చుట్టూ, అల్లు అర్జున్ నటించిన ఈ సినిమా చుట్టూ బాబోయ్ ఎంతమంది కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, అసూయ, ద్వేషం వెలిబుచ్చుతున్నారంటే ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే ఒక్క సినిమా చుట్టూ ఎందుకు ఇంత ద్వేషం, ఎందుకు ఇంత వ్యతిరేకత? అన్నిటికీ సమాధానం మెగా కంపౌండ్ ఆయన్ని వ్యతిరేకిస్తుంది అని, అండ్ జనసేన అధ్యక్షుడికి ఆయనకు మధ్య గ్యాప్ ఉంది అని, ఈయన అభిమానులు ఇలా కూటమి పార్టీలు సంబంధం లేకుండా ఇప్పుడు ఏమంటారు, ఒక తెలుగుదేశం పార్టీ ఒక లేడీ ఎంపీని చూసాం, ట్వీట్ చేసి మళ్ళీ డిలీట్ చేసుకున్నారు. అంటే కుళ్ళు ప్రదర్శించుకుంటూ అంత ట్వీట్ చేసి మళ్ళీ డిలీట్ చేసుకున్నారు. ఇంకా సోషల్ మీడియాలో అయితే చెప్పక్కర్లేదు ఎంత ద్వేషం. చివరికి కొందరు అల్లు అర్జున్ ఆయనకు అభిమానులుగా ఉన్న వాళ్ళ కొన్ని ఏమంటారు వాళ్ళ స్వేచ్ఛకు భంగం వాటిల్లింప చేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు ప్లస్ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కనుక సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సినిమా మీద దారుణమైన ద్వేషాన్ని వెలగక్కుతూ ఉన్నారు రకరకాలుగా. నాగబాబు గారు కనుక ఒక ట్వీట్ చేశారు, రాంగ్ దారిలో వెళ్తున్న వాళ్ళు ఇప్పటికైనా రైట్ దారిలోకి వస్తే మేలు, మళ్ళీ రియలైజ్ అయ్యి ఇక్కడికి వద్దాం అనుకున్నా అప్పటికి చాలా హార్డ్ ఉంటుంది పరిస్థితి. రకరకాలుగా పేర్లు పెట్టకపోయినా అది అల్లు అర్జునే ఉద్దేశించి అని చెప్పి చాలామంది రాసుకుంటూ వస్తూ ఉన్నారు. మొత్తం మీద అయితే తానంటూ ఒక అల్లు అల్లు అనే ఒక ఇమేజ్ని, ఒక బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉండడం మెగా కంపౌండ్కు ఏమాత్రం నచ్చడం లేదు అన్నది ఓపెన్గా జరుగుతున్న చర్చే. అండ్ అటువైపు ఇటువైపు రెండు వైపులా డివైడ్ అయిపోయి మరి ఈ సినిమా అభిమానులు తిట్టుకుంటున్నారు, మధ్యలో పాలిటిక్స్ కూడా ముడిపెట్టేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో రామ్ గోపాల్ వర్మ మళ్ళీ యాక్టివ్ అయ్యారు, మళ్ళీ గెలికారు. మధ్యలో నోటీసులు, కేసులు, మధ్యలో హైకోర్టు నుంచి ఒక వారం రోజులేమో ఉపశమనం కలిగింది. నిన్న మీడియా సమావేశం పెట్టి పంచులు సెటైర్లు దాన్ని చెలరేగిపోయారు. ఈరోజు మళ్ళీ ట్విట్టర్లో మళ్ళీ గెలికారు మెగా కంపౌండ్, మెగా ఆ బ్రాండ్, ఆ మెగా అనే ఆ ట్యాగ్ను. ఆయన ఏమంటారు, అల్లూ అర్జున్ పుష్ప 2 రేంజ్ చూస్తూ ఉంటే, అల్లూ అర్జున్ పుష్ప 2 రేంజ్ చూస్తూ ఉంటే మెగా కంటే అసలు ఎక్కడికో మించిపోయినట్టున్నారు. అంటే ఇప్పుడు అల్లు అర్జున్ బాహుబలి కాదు, మెగా బలి అని. అంటే అల్లు అర్జున్ దెబ్బకి మెగా బలి అంటే అందులో ఉన్న స్టార్ హీరోలు అనబడే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బలి అని. బాహుబలి కాదు, అల్లు అర్జున్ మెగా బలి అంటారు. మెగా బలి ఇంత ఇది చాలదు.
మళ్ళీ వాళ్ళని గిచ్చడానికి గిల్లడానికి టెంప్ట్ చేయడానికి, గిచ్చడానికి గిల్లడానికి సరిపోదు. ఇదంతా రాసుకుంటూ వచ్చి ఆయన పోస్టర్ ఏం చేశారు? రామ్ గోపాల్ వర్మ కొత్తగా తీస్తున్నటువంటి సినిమా పోస్టర్ పోస్ట్ చేసి ఆయన సినిమా పోస్టర్ ప్రమోషన్కి పనికొచ్చింది. పైన రాసిన మ్యాటర్ ఏమో పుష్ప 2 అల్లు అర్జున్ గురించి దాని ప్రమోషన్కి సరిపోయింది. ఇటు మెగా బలి అని చెప్పి ఈ కంపౌండ్ వాళ్ళని గిల్లడానికి గిచ్చడానికి సరిపోయింది. మళ్ళీ ఏమంటారు, కొన్ని రోజుల పాటు కాసింత సైలెంట్గా కనిపించిన వర్మ మళ్ళీ తన మార్క్ పంచులు సెటైర్లతోటి అయితే ట్వీట్లు చేయడం అయితే మొదలెడుతూ అన్నారు.